HCA అక్రమాల కేసులో మరొకరు అరెస్ట్ అయ్యారు. పరారీలో ఉన్న HCA జనరల్ సెక్రటరీ దేవరాజ్ ని సిఐడి అరెస్ట్ చేసింది. తమిళనాడులో ఉన్నట్టు గుర్తించిన సిఐడి అక్కడికి వెళ్లి అరెస్ట్ చేసింది. నిందితుడిని మల్కాజ్గిరి కోర్టులో హాజరుపరిచింది. HCA అక్రమాల కేసులో నిందితుడు దేవరాజ్ 20 రోజులుగా తప్పించుకు తిరుగుతున్నాడు. HCA అక్రమాల కేసులో ఇప్పటి వరకు 6 అరెస్ట్ అయ్యారు. ఇదే విషయంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
ధనలక్ష్మి, ఎస్సీ అక్రమాలకు సంబంధించిన వ్యవహారంలో సిఐడి దూకుడుగా వ్యవహరిస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు పరారీలో ఉన్న దేవరాజును ఎట్టకేలకు తమిళనాడులో అరెస్ట్ చేశారు సిఐడి అధికారులు. కొద్దిసేపటి క్రితం మల్కాజ్గిరి కోర్టులో కూడా హాజరుపరిచినట్టుగా మనకైతే సమాచారం ఉంది. ఇక ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు ఆరుగురిని సిఐడి అధికారులు కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఐదుగురు నిందితులు కూడా ఇటు 6 రోజుల కస్టడీ తీసుకొని అనేక కోణాల్లో దర్యాప్తు చేసిన సిఐడి అధికారులు ఇక కేవలం HCA ఫోర్జరీ సంతకాలతో పాటు బీసీఐ నిధుల దుర్వినియోగం సంబంధించి కూడా లోతుగా దర్యాప్తు చేసిన సిఐడి అధికారులకు కూడా ఇటు HCA సంబంధించిన అక్రమాలు తవ్విన కొద్దీ ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక సమ్మర్ క్యాంపుల పేరుతో కూడా ఇటు HCA సంబంధించిన టీం ఏదైతే ఉందో కూడా ఎక్కడ సమ్మర్ క్యాంపుల పేరుతో కూడా వారి పేరు చెప్పుకొని ఎక్కడ సమ్మర్ క్యాంప్ నిర్వహించకుండా కూడా పెద్ద మొత్తంలో డబ్బులు దండుకున్నట్టుగా సిఐడి ఉన్నతాధికారులు కూడా
కిరణ్, సమ్మర్ క్యాంప్ పేరుతో ఇప్పటికే 4 కోట్లు HCA స్వాహా చేసిందని కూడా సిఐడి గుర్తించింది. దీనికి సంబంధించి అసలు ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి?
గడిచిన కొద్ది రోజులుగా సిఐడి ఇటు HCA వ్యవహారంపై కూడా ఫోకస్ పెట్టినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ ఐదుగురు నిందితులకు సంబంధించి కూడా ఇప్పటికే 6 రోజుల కస్టడీ తీసుకొని బీసీఐ సంబంధించిన నిధుల మళ్లింపు కావచ్చు, అదేవిధంగా HCA సంబంధించిన ప్రెసిడెంట్ ఎన్నిక సంబంధించి కూడా ఇప్పటికే లోతైన దర్యాప్తు చేసిన ఇటు సిఐడి అధికారులు కూడా చాలా విషయాలు వెల్లకొచ్చినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. తాజాగా HCA అక్రమాలకు సంబంధించి కూడా ఇటు HCA గతంలో సమ్మర్ క్యాంపుల పేరుతో కూడా పెద్ద మొత్తంలో క్యాంపులు నిర్వహించకుండా కూడా నిర్వహించినట్టు చూపిస్తూ కోట్ల రూపాయలు దండుకున్నట్టుగా సిఐడి అధికారులు కొన్ని ప్రాథమిక వివరాలను సేకరించినట్టుగా తెలుస్తుంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా దీనికి సంబంధించి ఒక ఛార్జ్ షీట్ రూపంలో కూడా కోర్టులో వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఇటు ఆ HCA వ్యవహారానికి సంబంధించి కూడా తాజాగా దేవరాజుని ఆ పోలీసు ఇటు సిఐడి అధికారులు అరెస్ట్ చేసిన నేపథ్యంలో నిందితుల సంఖ్య 6కు చేరినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక మరొక వైపు ఇటు మల్కాజ్గిరి కోర్టు కూడా ఇటు ప్రస్తుతానికి సిఐడి అదుపులో ఉండి రిమాండ్లో ఉన్న ఈ ఐదుగురు సంబంధించిన ఎవరైతే ఉంటారో వాళ్ళు ముగ్గురికి బెయిల్ మంజూరు చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రధాన నిందితులకు సంబంధించి కావచ్చు, అటు జగన్మోహన్ రావుతో పాటు సునీల్ ఎవరైతే ఉన్నారో సంబంధించి కూడా వారు ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి బెయిల్ కోరుతూ కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసిన నేపథ్యంలో ఈ బెయిల్ పిటిషన్పై సోమవారం విచారణకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు చాలా కీలక విషయాలను కూడా రాబట్టే ప్రయత్నం చేస్తుంది. ఎలాంటి అర్హత లేకుండా జగన్మోహన్ రావు కొంతమందిని ప్రేరేపించి ఇటు ప్రెసిడెంట్గా ఎన్నికైనట్టు ఇప్పటికే సిఐడి కొన్ని వివరాలు కూడా సేకరించిన నేపథ్యంలో రానున్న రోజుల్లో ఏ విధంగా దర్యాప్తు చేస్తుంది, ఎందుకంటే ఇప్పటికే 6 రోజుల కస్టడీ కోరిన సిఐడి అందుకు సంబంధించిన కీలక విషయాలు రాబట్టే ప్రయత్నం చేస్తుంది. కానీ నిందితుల వద్ద నుంచి కూడా కొంత సమాచారాన్ని సేకరించి కావాలంటే కూడా అదనపుగా మరొకసారి వీరిని మరికొన్ని రోజుల పాటు కస్టడీలో తీసుకోవాలని కూడా సిఐడి భావించింది. కానీ ప్రస్తుతానికైతే సిఐడి వేసిన కస్టడీ పిటిషన్ కూడా ఇటు కోర్టు కొట్టివేసిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే సోమవారం ఈ ప్రధాన నిందితులకు సంబంధించి బెయిల్ పిటిషన్ మీద విచారణ జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం రానున్న రోజుల్లో సిఐడి అక్రమాల వ్యవహారానికి సంబంధించి కూడా ఏసీబీ ఎస్సీఏ సంబంధించిన అక్రమాల వ్యవహారానికి సంబంధించి సిఐడి ఏ విధంగా వ్యవహరిస్తుంది, ముందుకు ఏ విధంగా వెళ్తుంది కూడా మనం చూడాల్సి ఉంటుంది. Dhanalakshmi.
Okay, thank you Kiran.